నమస్తే, Jayaho Success Mantra కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో భాగంగా ఇంటర్వ్యూ టెక్నిక్స్ ఏ విధంగా ఉండాలో మనకు తెలియజేయడానికి ప్రముఖ సైకాలజిస్ట్ మరియు కార్పొరేట్ ట్రైనర్ డాక్టర్ రవికుమార్ గారు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. ఆయన అడిగి ఆ టెక్నిక్స్ ఏంటో తెలుసుకుందాం. నమస్తే రవికుమార్ గారు.
నమస్కారం అండి.
ఈ మధ్య కాలంలో చాలా మంది నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు. అందరూ ఇంటర్వ్యూని ఫేస్ చేయడానికి భయపడుతూనే ఉన్నారు. అసలు ఒక మంచి ఉద్యోగం సాధించాలంటే ఏం చేయాలి?
సాధారణంగా మనం చూస్తూనే ఉన్నాం, ఈ రోజున దాదాపుగా డెబ్భై ఐదు శాతం మంది విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగాలు దొరకట్లే. మరి దేశంలో ఉద్యోగాల సంఖ్య తక్కువగా ఉండి దొరకటం లేదా, లేదా ఆ ఉద్యోగానికి తగిన అర్హతలు ఈ విద్యార్థిని విద్యార్థులకు లేకపోవటం వల్ల ఉద్యోగాలు రావట్లేదని చూసుకోవాల్సిన అవసరం ఉంది. దాదాపుగా మన రాష్ట్రంలోనే హైదరాబాద్లో తీసుకున్నట్లయితే చాలామంది కార్పొరేట్స్ ఖాళీలు ప్రకటిస్తూనే ఉన్నారు. దానికి అర్హులైనటువంటి వ్యక్తులు దొరకటంలా. దీనికి కారణాన్ని మనం పరిశీలించుకున్నట్లయితే విద్యార్థిని విద్యార్థులు తమ స్కిల్స్ని కార్పొరేట్ అవసరాలకి లేదా ఉద్యోగ కం ఆ కంపెనీల అవసరాలకు అనుగుణంగా మల మలుచుకోవాల్సిన అవసరం ఉంది. మనం అబ్జర్వ్ చేస్తే ఎప్పుడైనా సరే ఒక విద్యార్థి లేదా విద్యార్థిని ఉద్యోగం సాధించటానికి మొట్టమొదటి ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి. నేను ఏ విద్య ఏ ఉద్యోగం సాధించాలి అని. ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగాల కన్నా కూడా ప్రైవేట్ సెక్టర్లో చాలా మంచి ఉద్యోగాలు వస్తున్నాయి. అదేవిధంగా మంచి శాలరీస్ కూడా ఉన్నాయి. ఒక కార్పొరేట్లో వర్క్ చేయాలి అనుకున్నప్పుడు ఒక విద్యార్థి ఏవే నైపుణ్యాలను పెంపొందించుకోవాలి అనేది మనం అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. సాధారణంగా ఏంటంటే ఒకటి స్కిల్స్ని పెంపొందింప చేసుకోవాలి. అంటే నువ్వు ఏ రంగంలోకి వెళ్ళాలనుకుంటున్నావో ఆ రంగానికి అవసరమైనటువంటి స్కిల్స్ని, నైపుణ్యాన్ని పెంపొందింప చేసుకోవాలి. మన ఇంజనీరింగ్ చదువులు తీసుకుంటే ఎక్కువ భాగం ఏంటంటే ఇంజనీరింగ్లో బేసిక్స్ మీదనే కాన్సన్ట్రేషన్ చేసి ఉంటారు. అంటే ప్రజెంట్ ఉన్న అవసరాలకు అనుగుణమైనటువంటి కరిక్యులం దానిలో ఉండదు. ఉదాహరణ కంప్యూటర్స్లో తీసుకుంటే జావా కానీ కోర్ జావా, ఆ బేసిక్స్ కా జావా వరకు మాత్రమే ఇంజనీరింగ్ కోర్సులో ఉంది. కానీ కోర్ జావా వచ్చేసి ఇంకా లేటెస్ట్ డాట్ నెట్ వస్తున్న శాప్, ఈ శాప్ అనేది ఇంజనీరింగ్ అకాడమిక్స్లో మనకు కనపడదు. కాబట్టి కంపెనీలో ఏ అవసరం ఉన్నదో చూసుకొని దానికి అనుగుణంగా తన స్కిల్స్ని అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది విద్యార్థిని విద్యార్థులు. ఆ స్కిల్స్ లేకపోవటం వల్లనే ఎక్కువ భాగం ఉద్యోగాలు సాధించలేకపోతున్నారు. మనం చూసినట్లయితే సాధారణంగా ఏంటంటే నైంటీ పర్సెంట్ మార్క్స్ వచ్చినా కూడా ఉద్యోగాలు రాని విద్యార్థిని విద్యార్థులు చాలామంది ఉన్నారు. ఇంజనీరింగ్లో ఎనభై శాతము, డిగ్రీలో ఎనభై శాతం ఉన్నా కూడా ఉద్యోగాలు ఎందుకు రావటం లేదు అంటే స్కిల్స్తో పాటు రెండవది ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. ఉద్యోగం సాధించాలంటే టెక్నికల్ స్కిల్స్ అవసరం. టెక్నికల్ స్కిల్స్తో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఎక్కువ భాగం మన మన దేశంలో ప్రస్తుతం ఉన్నటువంటి కంపెనీలన్నీ కూడాను ఇతర దేశాలతో, ఇతర రాష్ట్రాలతో ముడిపడి ఉన్నాయి. అంటే ఇతర రాష్ట్రాల్లో వాళ్ళ కంపెనీస్ బ్రాంచెస్ ఉండటము, లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి మన యొక్క సర్వీసెస్ని తీసుకోవటమో జరుగుతూ ఉంది. కాబట్టి కామన్ లాంగ్వేజ్ ఏమిటంటే ఇతర దేశాలతో సంభాషించాలన్నా, ఇతర దేశాల్లో ఉన్నటువంటి తమ అనుబంధ సంస్థలతో మాట్లాడాలన్నా కూడా కామన్ లాంగ్వేజ్ ఇంగ్లీష్. ఈ రోజున మనం పరిశీలించినట్టయితే ఎక్కువ మంది ఎక్కువ మంది విద్యార్థిని విద్యార్థులు బాగా భయపడే అంశం ఏంటంటే ఈ కమ్యూనికేషన్, ఇంగ్లీష్లో మాట్లాడటమే. ఇంగ్లీష్లో మాట్లాడటం అనేది చాలా నేను అబ్జర్వ్ చేసిన దానిలో చాలా వెనకబడి ఉన్నారు. దీని కారణాన్ని పరిశీలిస్తే నేను చాలామంది విద్యార్థిని విద్యార్థులను అడిగా ఏంటి అంటే, తెలుగు బాగా మాట్లాడుతున్నారు కదా, ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడలేకపోతున్నారు సార్? ఇది మదర్ మదర్ టంగ్ సార్. ఏ టంగు కాదు, మదర్ టంగు ఫాదర్ టంగు అనేవి లేవు. నువ్వు ఆ భాషని ఎంత ఎక్కువ ఉపయోగిస్తున్నావో, చిన్నప్పటి నుంచి మనం తెలుగు మాట్లాడుతున్నామంటే చిన్నప్పుడు తెలుగు గ్రామరు, తెలుగు ఆలు నేర్చుకుని మనం తెలుగు మాట్లాడలే. మనం ఎలా మాట్లాడాం తెలుగు అంటే, మన అమ్మ చిన్న వయసులో ఉన్నప్పుడు ఒళ్ళో తీసుకొని నాన్న అమ్మ అను, అమ్మ అనేటువంటి వర్డ్ని she use to repeat of the repeat after that word, that is అమ్మ word, she use to repeat it for fifty times, sixty times, seventy times. ఆ మాటని అప్పుడు ఆ పిల్లవాడు ఏంటంటే వింటూ ఉండాడు. అదే మాటని ఎప్పటిదాకా అంటూ ఉండేదంటే తిరిగి ఆ అబ్బాయి లేకపోతే ఆ పిల్లవాడు అమ్మ అనే రిపీట్ చేసేంత వరకు కూడా చెప్తూ ఉండేది. అప్పుడు ఆ పిల్లవాడు ఏంటంటే ఆ శబ్దాన్ని వింటూ ఉండేవాడు. అంటే శబ్దాన్ని వినటం వలన గ్రామర్ రేఖ నేర్చుకోకపోయినా, తెలుగు ఆలు నేర్చుకోకపోయినా మనం తెలుగు గ్రా బాగానే మాట్లాడుతున్నాం.
మాట్లాడారు.
అలాగనే ఎక్కువ ఇంగ్లీష్ని వింటూ ఉన్నట్లయితే మీరు గ్రామర్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు, ఏబిసిడీలు నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఎక్కువ విన్నట్లయితే కనుక, విని మళ్ళీ దాన్ని ప్రాక్టికల్గా ఉపయోగిస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇంగ్లీష్ మాట్లాడగలరు. దీనికి ఉదాహరణ ఏంటంటే, మనం గోవాలో ఆ రోడ్ల మీద వెండర్స్ ఎక్కువ ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు. ఒక రోజున నేను ట్రైనింగ్ ప్రోగ్రామ్ గోవా వెళ్ళినప్పుడు అతన్ని అడిగాను, బాబు ఇంగ్లీషు ఇంత బాగా మాట్లాడుతున్నావు, ఏం చదువుకున్నావు? నాకు ఏం చదువుకోలేదండి. న్యూస్ పేపర్ చదవగలవా? నేను చదవలేనండి. మరి ఎలా మాట్లాడుతున్నావు అంటే, it is my need, నా అవసరం అండి. నేను ఇంగ్లీష్ బాగా మాట్లాడితే ఫారినర్స్కి నావి అమ్మగలను, లేకపోయినట్లయితే కనుక నా వ్యాపారం జరగ జరగదు. అలాగనే అని చెప్పడంతో అర్థమైంది ఏంటంటే, ఇదే విధంగా విద్యార్థిని విద్యార్థులు ఆలోచించాల్సింది ఏంటంటే, మీకు ఉద్యోగం రావాలి అంటే ఇంగ్లీషు భాష ఇంగ్లీష్లో మాట్లాడటం అవసరం ప్రస్తుత సమాజంలో. కాబట్టి ఆ ఇంగ్లీష్ అవసరాన్ని గుర్తించి దానికి తగ్గట్టుగా రెగ్యులర్గా ఇంగ్లీష్ న్యూస్ వినటం, ఇంగ్లీష్ ఛానల్స్లో వస్తున్నటువంటి సినిమాలలో వస్తున్నటువంటి మాటల్ని వింటూ ఉన్నట్లు ఉండి వింటూ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినట్లయితే కనుక ఇంగ్లీష్ మాట్లాడటం పెద్ద కష్టమైన పని కాదు. మొట్టమొదటిది మనం స్కిల్స్ గురించి చెప్పుకున్నాం, రెండవది కమ్యూనికేషన్ గురించి చెప్పుకున్నాం, థర్డ్ యాటిట్యూడ్. మనకి నైంటీ పర్సెంట్ మార్క్స్ ఉన్నా కూడా మన యొక్క స్వభావం సక్రమంగా లేకపోతే ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం లేదు. ఎందువల్లంటే మనం ఎంతో మాస్టర్ అయి ఉండొచ్చు, స్కిల్స్ ఉండుండొచ్చు, ఇంగ్లీష్ బాగా మాట్లాడుతూ ఉండుండొచ్చు, కానీ నువ్వు నీ యొక్క స్వభావం సక్రమంగా లేకపోతే, నీకు నాయకత్వ లక్షణాలు లేకపోతే, నాయకత్వ లక్షణాలు అంటే చాలా వస్తాయి, దానిలో సంబంధ బాంధవ్యాలు మీరు పెంచుకోవాలి. అంటే ఒక ఉద్యోగం చేస్తున్నప్పుడు నీతో పాటు నీ తోటి ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళతో నీ కమ్యూనికేషన్ ఎలా ఉంది, వాళ్ళతో నీ యొక్క ప్రవర్తన ఎలా ఉంది అనే దాన్ని అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి నీ యాటిట్యూడ్ని కూడా మార్చుకోవాల్సిన అవసరం. ఆల్వేస్ బీ పాజిటివ్, నెగటివ్ థాట్స్ను మనలోంచి బయటికి తొలగించుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోయినట్లయితే గనక ఉద్యోగంలో రాణించేటువంటి అవకాశం ఉండదు. కనుక మన యొక్క స్వభావం, తర్వాత స్కిల్స్, మన యొక్క కమ్యూనికేషన్ బాగా ఉన్నట్లయితే ఉద్యోగం సాధించడం చాలా సులభం.
ఒక ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మనకున్న టెక్నికల్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ ఎంత ఇంపార్టెంటో రెజ్యూమే కూడా అంత ఇంపార్టెంట్ అంటారు. అసలు ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి రెజ్యూమేని?
రెస్యూమే అనేది మనం ప్రిపేర్ చేసేటప్పుడు అసలు మొట్టమొదట మనం చూడాల్సింది ఏంటంటే, కంపెనీ అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, ఆ అడ్వర్టైజ్మెంట్లో కంపెనీ యొక్క నీడ్స్ని ఆ అడ్వర్టైజ్మెంట్లో ఇస్తారు. మాకు జావాలో నిష్ణాతులైనటువంటి ఇంజనీరింగ్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కావాలి అని అన్నప్పుడు మనకి ఆ స్కిల్స్ ఉన్నాయా లేవా మొట్టమొదటి చూసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ ఏంటి, నా దగ్గర ఉన్నటువంటి స్కిల్స్ ఏంటి అనేది చూసిన తర్వాతనే రెజ్యూమే. అంటే ప్రతిసారి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఒకసారి గనక ఆ గూగుల్ మాతాలోంచి డౌన్లోడ్ చేసుకుంటే రెజ్యూమేని, దానిలో పేర్లు మాత్రమే మారుస్తారు, దానిలోకి మ్యాటర్ని మార్చరు. అదే రెజ్యూమేని ప్రతి కంపెనీకి పంపిస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు. ఎందువల్లంటే కంపెనీ కంపెనీకి యొక్క రిక్వైర్మెంట్స్ ఏంటో ఆ రిక్వైర్మెంట్స్ని చూసి నీకు నిజంగా ఆ క్వాలిఫికేషన్స్, ఆ అర్హతలు ఉంటే వాటిని హైలైట్ చేస్తూ నీ యొక్క రెజ్యూమేని ప్రిపేర్ చేయాలి. మొట్టమొదట objective objective what is your objective, objective అనే దాని గురించి రాయాలి. మొట్టమొదట మన పేరు ఉంటుంది, పైన పేరు రాస్తాము, దాంతోపాటు మన mail I D plus address ఉంటుంది.
Contact number.
దాని తర్వాత మన యొక్క ఆబ్జెక్టివ్ ఏంటి, కెరీర్ ఆబ్జెక్టివ్. కెరీర్ ఆబ్జెక్టివ్ అంటే నువ్వు జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నావు and how you are going to be useful for this organization. ఆ ఆర్గనైజేషన్లో నీ స్కిల్స్ని ఎలా చూపించగలవు, ఆ స్కిల్స్ ద్వారా కంపెనీలు ఎలా అభివృద్ధి చేయగలవు, దాంతోపాటు నువ్వు ఎలా అభివృద్ధి కాగలవు, ఆ ఆబ్జెక్టివ్లో రావాలి. ఆ ఆబ్జెక్టివ్లో వచ్చిన ఆబ్జెక్టివ్ రాసిన తర్వాత నీ యొక్క డీటెయిల్స్, ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్. ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఎలా రాస్తాము అంటే లేటెస్ట్గా అయిపోయిన క్వాలిఫికేషనే ముందు మెన్షన్ చేయాలి. అంటే మనం టెన్త్ క్లాస్ది అన్నిటికన్నా ఆఖరిన అడుగును ఉంటుంది. ఏదైనా కొత్త కోర్సు పూర్తి చేస్తుంటే అది పైనే వస్తుంది. ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అయిపోయిన తర్వాత నీ యొక్క అచీవ్మెంట్స్, నీ in where you in which area you are good at, నువ్వు ఏ ఏరియాలో గుడ్ బాగున్నావు, నీ యొక్క స్కిల్స్ ఏంటి. అలాగనే నువ్వు ఏదైనా ప్రాజెక్ట్స్ చేస్తుంటే ఆ ప్రాజెక్ట్స్ గురించి మెన్షన్ చేస్తావు. అలాగనే నీ అచీవ్మెంట్స్ ఏమైనా ఉంటే ఆ అచీవ్మెంట్స్ గురించి మెన్షన్ చేయాలి. అలాగనే నీకు వచ్చినటువంటి రివార్డ్స్ రివార్డ్స్ కానివ్వండి, ప్రైజెస్ కానీ అవార్డ్స్ కానివ్వండి, వాటన్నిటిని మెన్షన్ చేయాలి.
ఇంటర్వ్యూకి మనకి అన్నీ ఉన్నా, టెక్నికల్ స్కిల్స్ ఉన్నా, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నా, రెజ్యూమే ఉన్నా, how to dress up అనేది చాలా ఇంపార్టెంట్. అసలు ఏ విధంగా తయారవ్వాలి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు?
సాధారణంగా ఏంటంటే మనం ఇంటర్వ్యూకి వెళ్ళే ముందే ఆ కంపెనీ యొక్క డీటెయిల్స్ మొత్తాన్ని మనం చూడాలి. ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క డ్రెస్ కోడ్ ఉంటుంది, కొన్ని కంపెనీస్కి డ్రెస్ కోడ్ ఉండదు. కాబట్టి ఆ కంపెనీలో అందరూ టై కట్టుకుంటున్నారు అంటే మనం ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు టై కట్టుకొని వెళ్తే ఆ లుక్ అలా ఉపయోగపడుతుంది. దాన్ని ఎస్ మన తగ్గట్టుగా ఉన్నాడు అనే భావన కలుగుతుంది. సాధారణంగా ఏంటంటే మనం చేసేటువంటి మనం ఇంటర్వ్యూకి వెళ్తున్న ఉద్యోగాన్ని బట్టి మన డ్రెస్ కోడ్ ఉండాలి. If you are going for a manager క్యాడర్కి వెళ్తున్నప్పుడు సూట్స్ వేసుకొని వెళ్ళాలి. అలాగనే మెడికల్ రిప్రజెంటేటివ్గా వెళ్తున్నావు, టై కట్టుకొని వెళ్ళాలి. అంతేకాని ఫార్మల్ డ్రెస్ ఎప్పుడూ కూడా ఫార్మల్ ఫార్మల్స్లోనే వెళ్ళాలి. అలాగనే ఆ డ్రెస్ కోడ్ కూడా షూస్ నీట్గా పాలిష్ చేసి ఉండాలి.
అంతేగాని ఆ షూస్కి భారతదేశంలో ఉన్న మట్టి మొత్తం దాన్ని కొట్టుకొని, అలాగనే when you are going with chappals, chappals prefer కాకూడదు, చేయరు చేయరు. కానీ చెప్పులు వేసుకొని వెళ్ళే స్థితిలో ఉన్న వాళ్ళైతే కనుక ఆ చెప్పుల్ని ముందు నీట్గా తుడుచుకోవాలి. సాధారణంగా ఒక అభిప్రాయం ఏముంటుందంటే ప్రజల్లో, మన వాళ్ళ ఎక్కువ మంది భాగంలో పాలిష్ అనేది షూస్కే పరిమితం, చెప్పులకు కాదు అని ఉంటుంది. మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఆ ఫుట్ మార్క్స్, ఫింగర్ మార్క్స్ మనకి ఆ చెప్పుల మీద ముందంతా దుమ్ము కనపడుతూ ఉంటుంది. కాబట్టి నీట్గా షూస్ పాలిష్ చేసుకొని, లేకపోతే చెప్పులు కూడా నీట్గా తుడుచుకొని వెళ్ళాలి. అలాగనే లేడీస్ అయినట్లయితే కనుక మన దీనిలో ఉన్న సంప్రదాయంలో ఉన్నది ఏంటంటే చుడీదార్స్ వేసుకొని వెళ్ళొచ్చు. లేదా ఈ రోజున ఏంటంటే they are also using the suits, ఆ పోస్ట్కి అనుగుణంగా సూట్స్ వేసుకొని వెళ్ళొచ్చు. అలాగనే అసభ్యకరమైనటువంటి డ్రెస్సులు వేసుకోకూడదు. అలానే ఎక్కువ లేడీస్ విషయంలోనే ప్రాబ్లం వస్తున్నది కొన్ని కొన్నిసార్లు. ఏమవుతుందంటే ఎక్కువ మేకప్ చేసుకోకూడదు, లైట్ మేకప్ మాత్రమే ఉండాలి. అలాగనే jewellery, whether it is ladies or gents అయినా కూడాను జ్యువెలరీ చాలా తక్కువ పెట్టుకోవాలి. That may distract the concentration of the interviewer. Jewellery ఎక్కువ నగలు ఉన్నాయి మొత్తం అని చెప్పేసి వేసుకొని వెళ్లకుండా సింపుల్గా ఒక చైన్. అలాగనే పెద్దవాళ్ళు అయితే ఇలాంటి వాచ్లు పెట్టుకోకూడదు, ఎందుకంటే it may distract the concentration. And also ఎక్కువ ఉంగరాలు పెట్టుకోవటం అవి చేయకుండా ఉండి ఫార్మల్ డ్రెస్లో వెళ్తే సూట్స్ వేసుకొని వెళ్ళొచ్చు.
ఇంటర్వ్యూకు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి?
ఇంటర్వ్యూ ప్రిపేర్ కావాలంటే మన యొక్క నోటిఫికేషన్ చూసిన తర్వాత నోటిఫికేషన్లో వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్స్ ఏంటి అనేది చూసి ఆ రిక్వైర్మెంట్స్లో సబ్జెక్ట్లో వచ్చేటువంటి మోస్ట్ ప్రాబబుల్ క్వశ్చన్స్. మొట్టమొదటి ఎప్పుడైనా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రైవేటు ఉద్యోగాలలో ఎలాంటి పరిస్థితుల్లో మనకి టెక్నికల్ నాలెడ్జి, సబ్జెక్ట్ నాలెడ్జి లేకపోతే మాత్రం ఉద్యోగం వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి తయారు కావటం అంటే ఆ సబ్జెక్ట్ మీద ఆ కంపెనీ ఏదైతే అంటే జావా మీద అడిగింది, జావాని క్షుణ్ణంగా చదవాల్సిన అవసరం ఉన్నది. దాన్ని ప్రాక్టికల్గా కూడా చేయగల కెపాసిటీ ఉండాలి. అది రెడీ అయిన తర్వాత మొట్టమొదట ఉద్యోగానికి వెళ్లే ముందుగా, అంటే మనం ఇంటర్వ్యూకి వెళ్లే ముందుగా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటంటే మొట్టమొదట సబ్జెక్ట్ని ప్రిపేర్ కావాలి. రెండవది మోస్ట్ ప్రాబబుల్ క్వశ్చన్స్, ఏ క్వశ్చన్స్ అడుగుతారు అది మొట్టమొదటే మనం ఆ క్వశ్చన్స్ని కొన్ని మోస్ట్ ప్రాబబుల్ క్వశ్చన్స్ సబ్జెక్ట్ వైజ్గా క్వశ్చన్స్ తయారు చేసుకోవాలి, జనరల్ క్వశ్చన్స్ తయారు చేసుకోవాలి, నీ యాటిట్యూడ్ మీద కూడా క్వశ్చన్స్ తయారు చేసుకోవాలి. వాటికి ఆన్సర్స్ని ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉంది. ఈ ఆన్సర్స్ని ప్రిపేర్ అయిన తర్వాత ఒక మాక్ ఇంటర్వ్యూ మన ఫ్రెండ్స్తో కానీ లేకపోతే మన ఇంట్లో మన పేరెంట్స్తో కానీ ఒక మాక్ ఇంటర్వ్యూ ఒకటికి నాలుగు సార్లు ప్రాక్టీస్. ఎందుకంటే మొదటిసారి ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళు ఎప్పుడూ కూడా భయపడుతూనే ఉంటారు, ఫియర్ కాంప్లెక్స్ ఉంటుంది. ఎంత పెద్దవాళ్ళు ఎంత నాలెడ్జి ఉన్నా కూడా ఆ ఫియర్ కాంప్లెక్స్ని అవాయిడ్ చేయాలి అంటే Practice is very important. అలాగనే పేరెంట్స్ చేతనో లేకపోతే ఫ్రెండ్స్ ద్వారానో మాక్ ఇంటర్వ్యూ ఒకటికి నాలుగు సార్లు కనుక మాక్ ఇంటర్వ్యూ చేయించుకున్నట్లయితే మొట్టమొదట ఆ ఫియర్ కాంప్లెక్స్ పోయేటువంటి అవకాశం ఉంటుంది. అలాగనే మనం ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు రోజు ముందు రోజు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మొట్టమొదట మనం అక్కడికి తీసుకెళ్తున్నటువంటి ఫైల్, వాళ్ళు ఏమేం డాక్యుమెంట్స్ అడిగారు అనేది చూసుకున్న తర్వాత ఆ డాక్యుమెంట్స్ మొత్తము కూడా ఆ ఫైల్లో ఒక సిస్టమేటిక్, వాడు ఏ ఆర్డర్లో అయితే ఆ డాక్యుమెంట్స్ అడిగారో ఆ ఆర్డర్లో ఫైల్లో పెట్టుకోవాలి. అలాగనే దాంతోపాటు కొన్ని వైట్ పేపర్స్, అలాగనే ఒక పెన్ను కూడా దానిలో పెట్టుకోవాలి. దాని తర్వాత ఆ రోజు మరుసటి రోజు వెళ్ళేటువంటి వెళ్ళటానికి కావాల్సినటువంటి డ్రెస్ని ముందు రోజే జాగ్రత్త చేసుకోవాలి. ఆ డ్రెస్ ఉందా లేదా చూసుకొని దానికి లేకపోయినట్లే కనుక దాన్ని అరేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగనే ఆ రోజు ముందు రోజు రాత్రి చాలా లైట్ ఫుడ్ తీసుకోవాలి. లేకపోయినట్లయితే కనుక మరుసటి రోజు ఉద్యోగం మనం ఇంటర్వ్యూకి వెళ్ళే రోజున ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. లైట్ ఫుడ్ తీసుకోకపోతే డైజెస్టివ్ ప్రాబ్లము లేకపోతే ఏదైనా ప్రాబ్లం రావచ్చు. కాబట్టి వెరీ లైట్ ఫుడ్, ఆయిలీ ఫుడ్ని మనం అవాయిడ్ చేస్తేనే మంచిది, ఆయిల్ ఫుడ్ తినకుండా. తర్వాత ఇంటర్వ్యూ జరిగేటువంటి రోజున ఉదయమే లేచి ఆ మనం ఎన్ని గంటల్లో జర్నీ చేయగలమో, మనం వెన్యూ చేరుకోగలమో చూసుకొని దానికి అనుగుణంగానే బయలుదేరాలి.
ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఎటువంటి బాడీ లాంగ్వేజ్ కలిగి ఉండాలి? బాడీ లాంగ్వేజ్ అనేది ఎంత అవసరం?
ఇంటర్వ్యూల్లో బాడీ లాంగ్వేజ్ యొక్క ప్రాధాన్యత చాలా ఉంది. ఫియర్ కాంప్లెక్స్ ఎక్కువగా ఉండటం వల్ల ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేటప్పుడు అది మన యొక్క బాడీ లాంగ్వేజ్లోనే కనబడుతూ ఉంటుంది. అందువల్లే మొట్టమొదట మీ యొక్క పేరు, మనం బయట కూర్చుంటాం పిలుపు కోసం, లోపల నుంచి పిలుస్తారు అని, అప్పుడు కూడా ప్రశాంతంగా కుర్చీలో కూర్చోవాలి. సాధారణంగా చేసే పని ఏంటంటే టెన్షన్ పడుతూ మనం కుర్చీలో కూడా సక్రమంగా కూర్చోలేము. వెనక బ్యాక్ రెస్ట్ మీద ఆనం, కుర్చీ చివరిలో కూర్చొని ఎప్పుడెప్పుడు పిలుస్తారా అని, దానివల్ల స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతాయి. కాబట్టి ప్రశాంతంగా కూర్చొని లోపలికి పిలిచిన తర్వాత లోపలికి వెళ్ళేటప్పుడు ఒక్కసారిగా కుర్చీలోంచి లేచి నిలబడి స్పీడ్గా లోపలికి వెళ్ళటం వల్ల మీలో టెన్షన్ లెవెల్స్ పెరుగుతాయి. కాబట్టి నిదానంగా మనం లోపలికి వెళ్ళేటప్పుడే డోర్ మీద నాక్ చేసి మే I come in sir అని అడిగి అప్పుడు మాత్రమే లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళేటప్పుడు కూడా మన చేతిలో ఉన్నటువంటి ఫైల్ని మన లెగ్స్కి ప్యారలల్గా పట్టుకోవాలి. అలా కాకుండా మనం ఆడవాళ్ళు అయితే సాధారణంగా ఏం చేస్తారంటే ఇలా పెట్టుకుంటారు ఫైల్ని. ఇలా పెట్టుకోవడం వలన that that itself indicates that you are having the fear complex.
Okay.
అలాగనే మగవాళ్ళు కూడా చేతిలో ఫైల్ని పైకి పట్టుకోవటము కాకుండా ప్యారలల్గా లెగ్స్కి ప్యారలల్గా పట్టుకోవాలి. అలాగనే నిదానంగా నడుచుకున్నప్పుడు, నడిచి వెళ్ళినప్పుడు మాత్రమే నీలో ఆ ఫియర్ కాంప్లెక్స్ తగ్గే, యాంగ్జైటీ తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. వెళ్ళిన తర్వాత, లోపలికి వెళ్ళిన తర్వాత interview interviewer interviewer please sit down, take your seat అనే వరకు కూర్చోకూడదు.
కూర్చో.
ఒకవేళ ఆయన మరీ చెప్పకుండా అలాగనే మన సహనాన్ని పరీక్షించాలి అని పిలిచినట్లయితే కాసేపు వెయిట్ చేసిన తర్వాత మే I SIT sir. సాధారణంగా ఆ మాట రాదు ఎప్పుడూ కూడాను. ప్లీజ్ టేక్ your seat అంటారు. అన్న వెంటనే మనం ఏంటంటే దీనిలో కూడా ఒక టెక్నిక్ ఉందండి. కుర్చీలో కూర్చునేటప్పుడు ఒకే ఒక కుర్చీ పెడుతుంటారు కొన్ని కొన్నిసార్లు, లేదా ఒకటి కన్నా ఎక్కువ కుర్చీలు ఉంటాయి. మనం ఎప్పుడూ కూడా ఇంటర్వ్యూ చేసే వ్యక్తికి ఎదురుగ్గా ఉన్న సీట్లో కూర్చోకూడదు. That seat is called competitive seat.
Okay.
ఎప్పుడైనా కాంపిటేటివ్ సీట్లో కూర్చున్నప్పుడు ఉండేది ఏంటంటే నేను గొప్ప నేను గొప్ప అనేటువంటి భావన ఏర్పడుతుంది. ఎలాగైనా ఇన్ని క్వశ్చన్లతో ఇబ్బంది పెడదామని ఇంటర్వ్యూ చేసేటువంటి వ్యక్తి అంటే అన్నోయింగ్లీ ఆ సీటు ఎదురుగా కూర్చున్నప్పుడు కాంపిటేటివ్ సీట్లో ఎప్పుడూ కూడా ఎదురుగా కూర్చోకూడదు. కూర్చున్నందువల్ల ఏంటంటే మనం చాలా కష్టమైన ప్రశ్నలు ఎదుర్కోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. అలాగనే పాజిటివ్ రెస్పాన్స్ వచ్చేటువంటి అవకాశం తక్కువగా ఉంటుంది ఆ సీట్లో. కాబట్టి ఇప్పుడు ఇది మోర్ దాన్ ఒక చైర్ ఉంటే కనుక మనం ఒక కార్నర్ అటుపక్క చైర్లోనో ఇటుపక్క చైర్లోనో కూర్చుంటే that those seats are called the cooperative seats.
Okay.
అప్పుడు మన మీద ఒక మంచి భావన ఏర్పడే కాంపిటేటివ్ పొజిషన్ నుంచి మనం కోఆపరేటివ్ పొజిషన్లోకి వెళ్తున్నాం కాబట్టి ఇంటర్వ్యూ సక్రమంగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగనే ఆ చైర్లో మనం కూర్చున్నప్పుడు చైర్కి ఎడ్జ్లో కూర్చోకూడదు. చైర్కి ఎడ్జ్లో కూర్చున్నామంటే ఎదుటి వాళ్ళు ఇమీడియట్గా క్యాచ్ చేస్తారు, ఈయనకు ఫియర్ కాంప్లెక్స్, యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయని. ఎప్పుడూ కూడా స్టేబుల్ మైండెడ్ పీపుల్కే ప్రిఫరెన్స్ ఇస్తారు ఉద్యోగాలలో. నీకు యాంగ్షి యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి అంటే కనుక మన అవకాశాలు కోల్పోతున్నట్టే. కాబట్టి సీట్లో రిలాక్స్డ్గా వెనక బ్యాక్ రెస్ట్కి ఆనుకొని ఆర్మ్ రెస్ట్ మీద రెండు చేతులు పెట్టి ప్రశాంతంగా కూర్చోండి.
అలాగే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఒక తెలియని ప్రశ్న వచ్చినప్పుడు ఏ విధంగా ఎదుర్కోవాలి, ఏ విధంగా సమాధానం చెప్పాలి?
తెలియని ప్రశ్నలు అంటే సాధారణంగా ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఏంటంటే తను అడిగిన ప్రతి ప్రశ్నకి అభ్యర్థి సమాధానం చెప్పాలని ఏ ఇంటర్వ్యూరు ఆశించడు. అలాగనే కొన్ని కొన్ని ప్రశ్నలకి మనకి తెలియకుండానే మనకు తెలియకపోవచ్చు ప్రశ్నకి సమాధానం. సమాధానం తెలియనప్పుడు మనం సమాధానం తెలియకపోయినా కూడా ఏదో చెబుదాము అని ఆ ప్రశ్నకి తప్పు చెప్పకుండా ఆన్సరు, సారీ సార్, నాకు ఈ ప్రశ్నకి సమాధానం తెలియదు, I will learn I will learn and I can do it in five days or ten days అని చెప్తే బాగుంటుంది.
Okay.
అలా కాకుండా ఏదో చెప్పాలి అని ఆ ప్రశ్నని కవర్ చేయటానికి మాత్రం ఎప్పుడు నాకు తెలియదు అని చెప్పటం మీ యొక్క నిజాయితీని సూచిస్తుంది.
ఇంటర్వ్యూలో చేయకూడని అంశాలేంటి ప్రధానంగా?
ఎప్పుడూ కూడా కూర్చోవటం, తల పైకెత్తి చైర్లో ఈ విధంగా ఎప్పుడూ కూర్చోకూడదు. That itself shows the your recklessness. తర్వాత కొంచెం ముందుకు వంగి కూర్చోవాల్సిన అవసరం ఉంది. అలాగనే ఒక ఇంటర్వ్యూలో వెళ్ళినప్పుడు, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మనం వా ఎదుటి వ్యక్తి షేక్ హ్యాండ్ ఇచ్చేంత వరకు మనం చేయి ముందు ఎక్స్టెండ్ చేయకూడదు. అలాగనే ఎదురుగా ఉన్నటువంటి టేబుల్ మీద చేతులు పెట్టి కూర్చోవటం అది చేయకుండా ఉంటే బాగుంటుంది. అలాగనే ఇంటర్వ్యూలో సాధారణంగా ఏంటంటే వారు మాట్లాడుతున్నప్పుడు, ఇంటర్వ్యూయర్ మాట్లాడుతున్నప్పుడు మనం ఎలాంటి పరిస్థితుల్లో మధ్యలో మాట్లాడకూడదు.
ఓకే.
వారు మాటల్ని పూర్తయిన తర్వాత మాత్రమే మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగనే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మనం వారు మాట్లాడుతున్నప్పుడు లేకపోతే వారి ప్రశ్నకి అనుబంధ ప్రశ్నల్ని కంటిన్యూగా మనం వేయకూడదు. అలాగనే మనం సమాధానాలు, మన యొక్క సమాధానాలు హార్ష్గా ఉండకూడదు. తెలియని ప్రశ్నలు వేసినప్పుడు నాకు తెలియదని చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అలాగనే వారిని ఎక్కువ ప్రశ్నలు అడగకుండా ఉంటే బాగుంటుంది.
అలాగే ఇంటర్వ్యూలు ఎన్ని రకాలు ఉంటాయి, వాటిని ఏ విధంగా ఫేస్ చేయాలంటారు?
పూర్వం అయితే ఇంటర్వ్యూలు ఒకే ఉండే ఒకటే ఉండేది. ఈ రోజున మన టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత ఇంటర్వ్యూల్లో రకరకాల ఇంటర్వ్యూలు వచ్చినాయి. Skype interviews, video interviews, telephonic interviews. ఈ వీటిల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? టెలిఫోనిక్ ఇంటర్వ్యూలో సాధారణంగా టెలిఫోన్తో ఫోన్ వస్తుంది. వచ్చిన వెంటనే మనం ఏదో పనిలో ఉన్నా కూడా మనకి కాల్ వస్తుందని ముందే ఇన్ఫామ్ చేస్తారు కాబట్టి ఈ రోజున కాల్ వస్తుందని మనం రెడీగా ఉండటం మంచిది. మొట్టమొదట కాల్ వచ్చిన తర్వాత మొట్టమొదట మీ పేరు చెప్పి మాట్లాడటం, అది మినిమం ఎటికెట్ ఎటికెట్. వారు ఫోన్లో కాబట్టి వారు ప్రశ్న అడిగిన తర్వాత మే I sir అని అడిగిన తర్వాతనే ఆన్సర్ ఇవ్వటం ఉత్తమమైన పని. అలాగనే ఫోన్లో మీ వాయిస్ మాడ్యులేషన్ కూడా, because ఫోన్లో మీ body language only is your voice. మీ వాయిసే మీ బాడీ లాంగ్వేజ్, మీ వాయిసే మీ వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది.
రిప్రజెంట్ చేస్తారు.
సో వాయిస్ మాడ్యులేషన్ మీరు మాట్లాడుతున్న సందర్భానికి అనుగుణంగా ఉండాలి. అలాగనే వాయిస్ మాడ్యులేషన్, వాయిస్ ఎప్పుడు కూడా హార్ష్గా ఉండకూడదు. మనం ఎదుటివారితో మాట్లాడుతున్నప్పుడు ప్రతి నిమిషము కూడా గౌరవప్రదంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది.
అలాగనే తెలియని విషయాలనైతే తెలియదు అని చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మీకు మిగిలినంత ఓన్లీ ఫోన్లోనే ఒకటే డిఫరెన్స్ వస్తుంది, కానీ మిగిలినవన్నీ కూడా ఫోన్ ఎటికెట్స్ మనం ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఇక స్కైప్ వీటిల్లో అయితే కనుక ఎదురుగా మనం ఇంటర్వ్యూలో చూస్తున్నట్టుగానే ఉంటుంది. ఇంటర్వ్యూలో మనం మామూలుగా ఎలా ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్నామో స్కైప్లో కూడా అలా ఉంటుంది. కాకపోతే వాళ్ళ క్వశ్చన్ పూర్తి అయిన తర్వాత మనం మే I sir, నేను సమాధానం చెప్పచ్చా అని అడిగిన తర్వాత మాత్రమే చెప్పాల్సి ఉంటుంది.
Okay, thank you so much Ravikumar గారు. మీరు చెప్పిన ఈ టెక్నిక్స్ చాలా మంది నిరుద్యోగులకు ఉపయోగపడతాయి. ధన్యవాదాలు.
Thank you. నమస్కారం అండి.
సో ఇదండి ఇవాల్టి Jayaho success మంత్ర. మరో జయహోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి హెచ్ఎం టీవీ.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన phone number nine double five three five eight six zero six two.